Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. సారు మహామొండబ్బా, మొండి అనడం కంటే జగమొండి అని చెప్పవచ్చు. అవును, సారు ఎవ్వరి మాట వినట్లేదు. ఎంత చెప్పినా ఆయన మౌనంగానే ఉంటున్నారు. ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. అసలు ఏం జరిగిందబ్బా అని ఎంత గుచ్చి గుచ్చి అడిగినా నాకు తెలియదు, నాకు తెలిసిందింతే, నన్నేమి అడగొద్దు అన్నట్టుగా ఆయన మౌనముని పాత్ర పోషిస్తున్నారు. అవును, ఆయన ఉలకరు పలకరు, ఎవరితో మాట్లాడరు, ప్రశ్నలకు సమాధానాలు చెప్పరు. ఆయన సైలెంట్గానే ఉంటారు. ఇంత సైలెంట్గా ఉండడం ఆయనకే చెల్లింది. ఎస్, నేను మాజీ sib chief Prabhakar Rao గురించి చెప్తున్నాను. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడు. ఆయన్ను అరెస్టు చేయొద్దంటూ సుప్రీంకోర్టు ఆంక్షలు విధించడం, కస్టడీకి తీసుకోమంటూ పర్మిషన్ ఇవ్వడం, ఆ పర్మిషన్ మరో వారం పొడిగించడం, ప్రభుత్వం ఎంతకీ ఈయన దిగిరాకపోవడంతో, ఎంతకీ నోరు విప్పకపోవడంతో ప్రత్యేక సిట్ ఏర్పాటు చేయడం, దానికి సజ్జనార్ను చీఫ్ చేయడం, ఈ పరిణామాలన్నీ తెలిసిందే. కానీ ప్రభాకర్ రావును ఒప్పుకోవాల్సిందే, ఆయన మెచ్చుకోవాల్సిందే. ఆయన ఎంతకు నోరు విప్పట్లేదు. ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారన్న విషయంలో ఆయన అస్సలు పెద విప్పటలేదు. మరిప్పుడు ఏం జరగబోతుంది? ప్రభాకర్ రావు అస్సలు నోరు విప్పట్లేదు. డివైజ్ల పాస్వర్డ్లు చెప్పినా ఆ డివైజ్లలో ఎలాంటి సమాచారం లేదు, ముందే ధ్వంసం చేశారు. ఎన్ని ప్రశ్నలు వేసినా, పోలీసు బృందాలు ఎన్ని క్వశ్చన్లు వేసినా ఆయన నో, నాకేం తెలియదన్నట్టే మాట్లాడుతున్నారు. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు కూడా దర్యాప్తు బృందం నివేదించింది. ఈ కారణంగానే మరో వారం కస్టడీ కోసం సుప్రీంకోర్టు అనుమతించింది. మరి ఇప్పుడు ఏం చేస్తారు? sajjanar రంగంలోకి దిగారు. ఆయన ఏం చేయబోతున్నారు? ఎంతకో మాట్లాడని జగమొండి నుంచి ఎలాంటి సమాధానాలు రాబడతారు? సమాధానమే చెప్పడం ఇష్టం లేని ప్రభాకర్ రావు తనకు అనారోగ్యం ఉందని రకరకాల సాకులు చెప్తూ తప్పించుకుంటున్నారు తప్ప పనికొచ్చే మాట ఒక్కటి చెప్పట్లేదు. అందుకే చెప్తున్నా, ప్రభాకర్ రావు గ్రేట్. నమ్మిన మాట కోసం, నమ్మిన వాళ్ళ కోసం ఆయన నోరు విప్పట్లేదు. మీ వెనుక ఎవరున్నారు అంటూ పోలీసులు ప్రశ్నిస్తున్నారు. అదే kcr ఉన్నారని ఒక అభియోగం. ఆయన మాత్రం kcr పేరు చెప్పరు, ktr పేరు చెప్పరు, ఇంకొకరి పేరు చెప్పరు. నేనేమి చేయలేదు, మంచివాడిని, శుద్ధ పూసను అన్నట్టే ఆయన వ్యవహరిస్తున్నారు. అన్నీ అనడమేంటి? ఆయన అసలు మాట్లాడితే కదా, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మరి సిట్ ఏర్పాటు చేశారు, సజ్జనార్ను రంగంలో దించారు, sajjanar సమీక్షా సమావేశం కూడా నిర్వహించారు. ఇన్ని చేస్తున్న కేసు ఒక్క అడుగు ముందుకు పోవట్లేదు. ఎందుకో తెలుసా? సారు ఒక్క మాట మాట్లాడలేదు, ఏ ప్రశ్నకు సమాధానం చెప్పట్లేదు. మరి ఫోన్ ట్యాపింగ్ కేసు ఎలా ముందుకు సాగబోతుంది?